Sunki Saala దేవాలయంలో జరిగే వివిధ అర్చనలు, ఉత్సవాలు నయన మనోహరంగా ఉండి భక్తుల మనసులను దోచుకుంటాయి. భక్తులు ఆయా ఉత్సవాలను దర్శించుకుని తమ జన్మలు ధన్యమైనాయని భావిస్తారు.
ఈ మందిర సమూహంలో నిర్వహింపబడే అర్చనలు, విశేష పూజలు చూపరులను ఆనందసాగరంలో ముంచెత్తుతాయి.
శ్రీ Venkateswara Swami కళ్యాణోత్సవం భక్తులకు మరో లోకానికి చేరిన అనుభూతిని కలిగిస్తుంది. జగన్మోహనుడైన శ్రీ స్వామివారు కళ్యాణోత్సవ వేళ మరింత శోభాయమానమై భక్తులను ఆనంద పారవస్యానికి లోను చేస్తారు.
శ్రీ Venkateswara Swamiకి చేసే అభిషేక పూజ, సహస్రనామార్చన, కళ్యాణోత్సవం నయన మనోహరంగా జరుగుతాయి. వజ్ర కిరీటం, సర్వభూషణ భూషితమైన దివ్యమంగళ రూపంలో శ్రీ Venkateswara Swami భక్తులను సర్వం శ్రీమయమన్న చిదానందంతో నింపుతారు. శ్రీ సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో జరిగే సత్యనారాయణ వ్రతాలు, భవానీ శంకరస్వామికి జరిగే అభిషేకాలు, శ్రీ బాబావారికి జరిగే హారతులు భక్తులకు అలౌకిక ఆనందాన్ని కలిగిస్తాయి.
శ్రీ స్వామివారికి జరిగే వార్షిక బ్రహ్మోత్సవాలు Sunki Saala క్షేత్రానికి నవ్య శోభను కలుగజేస్తాయి. భక్తులు బ్రహ్మోత్సవ సమయంలో స్వామిని దర్శించుకోవడానికి ఉవ్విళ్ళూరుతారు. బ్రహ్మోత్సవాలలో భాగం పంచుకోవడం కేవలం పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. ఈ సందర్భంగా శ్రీ స్వామికి జరిగే పల్లకీ సేవ శోభ వర్ణనాతీతం. ఆ దృశ్యాలను మనము దర్శించుకుందాం రండి.
తిరువీధుల మెరసి దేవదేవుడు, తిరువీధుల మెరసి దేవదేవుడు. గరిమల మించిన సింగారముల తోడను తిరువీధుల మెరసి దేవదేవుడు దేవదేవుడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ రక్ష రక్ష అని ప్రార్థించగానే భక్తుల కోర్కెలు ఈడేర్చే కల్పవృక్షం శ్రీ Venkateswara Swami. ఆ స్వామి కృపా కటాక్ష వీక్షణాలు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ నమస్కారం.